megastar chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టి నేడు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ఇలా megastar chiranjeevi గారు కేవలం సినిమా రంగంలోనే కాకుండా అనేక రంగాల్లో నటించి మరియు జీవించి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా చిరంజీవి గారి పేరు మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ముఖ్యంగా అనేక రంగాల్లో రాణించి పలు రకాల సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు megastar chiranjeevi గారు. ఆ సేవా కార్యక్రమాలు మించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పలు రకాల అవార్డులు రివార్డులు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకతలో ఉండగా గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు మనం చిరంజీవి గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అమరావతికి megastar chiranjeevi గారు ఇటీవలే భారీ విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అమరావతి కోసం భారీ నిర్ణయం తీసుకోనున్నారట చిరంజీవి గారు. అమరావతిలో భారీ హాస్పిటల్ నిర్మించనున్నారట చిరంజీవి గారు. దీంతో శభాష్ అంటున్నారట ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగులతో ఫుల్ బిజీగా మారిపోయారు మన megastar chiranjeevi గారు. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు ఆయన. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని కన్ఫర్మ్